రాష్ట్రంలో ఓటర్ల జాబితాపై అనేక అనుమానాలు ఉన్నాయి. ఓట్ల నమోదు దశ నుంచే అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. ఇంటి నంబర్లు లేకుండానే వేల ఓట్లు నమోదయ్యాయి.
నకిలీ ఇంటి నంబర్లతోనూ ఓట్లు రాశారు. ఒకే డోర్ నంబర్పై వందల ఓట్లు ఉన్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో కొనసాగుతున్న ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణలోనూ అవకతవకలు చోటు చేసుకుంటున్నాయి. తనిఖీ అధికారి వెంట వాలంటీర్లు తిరుగుతూ వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ ప్రక్రియను పారదర్శకంగా, నిబంధనలకు అనుగుణంగా ఎన్నికల సంఘం పకడ్బందీగా చర్యలు చేపట్టాలని మొదటి తీర్మానం మనం ప్రవేశపెడుతున్నాం. రెండో తీర్మానం, ఈ శతాబ్దంలో అత్యంత విలువైన ఆస్తి డేటా. మన పార్టీ అధ్యక్షులు వారు చెప్పినట్టు data is the new oil. నిపుణులు కూడా ఈ విధంగానే ప్రత్యేకంగా డేటా గురించి ఇదే సమాచారం అందిస్తూ ఉన్నారు. మన డేటాను మనకే తెలియకుండా ఆర్థిక అక్రమాలకి, ఇతర అక్రమాలకు వినియోగించుకుని ముఠాలు పుట్టుకొచ్చాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డేటా చోరీ సాగుతోందనే అనుమానాలు బలంగా ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వం సృష్టించిన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటింటికి తిరుగుతూ ఇంటి నంబర్ నుంచి ప్రతి ఒక్కరి సెల్ ఫోన్, ఆధార్, పాన్ వివరాలు, వేలిముద్రలు, ఐరిస్, విద్యా వివరాలు, వారి ఆదాయం, ఆదాయ మార్గాలు, కుటుంబ వివరాలు, ఇటువంటి డేటా తీసుకుంటున్నారు. మన రాష్ట్ర ప్రజలు వ్యక్తిగత వివరాలు, సమాచారం హైదరాబాద్ కంపెనీలకు ఎందుకు తరలించారు? వాటి వెనుక ఉన్న వ్యక్తులు ఎవరు? ఈ చౌర్యంపై కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు సమగ్ర విచారణ చేయించాలని జనసేన పార్టీ తీర్మానిస్తోంది. ఈ రెండు తీర్మానాలకి మీరందరూ కూడా చేతులెత్తి మీరు మద్దతు పలికితే తప్పకుండా ఖచ్చితంగా మన పార్టీకి, మన రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమంగా మనం ముందు సాగి తీసుకెళ్దాం. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఈ సమావేశంలో మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు, భవిష్యత్తులో మనం చేసుకోబోయే కార్యక్రమాలు, వీటన్నిటినీ క్షేత్రస్థాయిలో మీరు కష్టపడి పనిచేసి, ప్రెసిడెంట్ గారు ఇందాక అన్నట్టు ఒకటో స్థానంలో ఉన్న నియోజకవర్గాల్లో ఇంకా అద్భుతంగా మనం కలిసి పనిచేసుకుందాం. రెండో స్థానంలో ఉన్న నియోజకవర్గాల్లో మొదటి స్థానంకి వచ్చేటట్టు మీరందరూ కలిసి పనిచేయాలి. మూడో స్థానంలో మనం ఉన్న నియోజకవర్గాల్ని రెండో స్థానానికి తీసుకొచ్చేటట్టు అక్కడ ఉన్న మన నాయకత్వాన్ని, మన మహిళల్ని, మన జన సైనికుల్ని కలిసికట్టుగా సమిష్టిగా మీరు కృషి చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనసేన పార్టీ ప్రభుత్వంలో మనం బలంగా నిలబడి రాష్ట్ర ప్రజల పక్షాన నిజాయితీగా పరిపాలిస్తామని మీ అందరికీ తెలుపుకుంటూ, ప్రెసిడెంట్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన.